అవుట్ సోర్సింగ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. పొరుగు సేవల కార్మికుల సమస్యలపై సీఎంతో చర్చిస్తామని చెప్పేసి మంత్రి నారాయణ హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. పట్టణ స్థానిక సంస్థల్లో తాగునీటి సరఫరా, ఇంజనీరింగ్ విభాగాల్లోని పొరుగు సేవల కార్మికుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు అయితే తెలిపారు. కార్మికుల ఆరోగ్యంపై తొలుత ఆర్థిక మంత్రితో చర్చిస్తామని చెప్పారు. తాగునీటి సరఫరా, ఇంజనీరింగ్ విభాగంలో అనేక ఏళ్లు పనిచేస్తున్న కార్మికులకు జీవో ముప్పై ఆరు ప్రకారం పారిశుధ్య కార్మికులతో సమానంగా జీతాలు ఇవ్వాలన్న డిమాండ్పై కార్మిక సంఘాల ప్రతినిధులతో ఆయన మంత్రి అయితే మాట్లాడారన్నమాట. పారిశుధ్య కార్మికులకు వైద్య భత్యం ఆరు వేలతో కలిపి ఇరవై ఒక్క వేలు చెల్లిస్తూ ఉండగా వాటర్ వర్క్స్, ఇంజనీరింగ్ వర్క్స్ విద్యా వీళ్లకు పదిహేను వేలే ఇస్తున్నామని చెప్పి తెలిపారు. రెండు కేటగిరీలో కార్మికులకు ఒకేలా జీతాలు అమలు చేయాలని చెప్పేసి కోరారన్నమాట. ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మిగిలిన నాయకులందరూ కూడా పాల్గొన్నారు. సో ఈయన ఏంటంటే ముఖ్యంతో మాట్లాడి ముఖ్యమంత్రితోటి దీనికి సంబంధించి సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పారు. సో ఈ విధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి తొందరలోనే వీరికైతే శుభవార్త అయితే రాబోతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.